ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో మేష రాశి వారి గురించి తెలుసుకుందాం. డిసెంబర్ 7వ తేదీన ఆదివారం రోజున అయితే మీ జీవిత భాగస్వామి వల్ల ఈ బంధం ముగిసినట్లే. కనుక ఈ మేష రాశి వారికి వీరి జీవితంలో ఎలాంటి సంఘటనలు చోటు చేసుకోబోతున్నాయి, అలాగే వీరు ఎదుర్కొన్నటువంటి సమస్యలు ఏంటి, అలాగే వీరు ఏ దేవత ఆరాధన చేసుకుంటే మంచి ఫలితాలు వస్తాయి, అలాగే వీరి శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో పూర్తి అంశాలని మన ఛానల్లో అయితే క్లియర్గా అయితే తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మేషరాశి అనేది రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, కృతికా నక్షత్రం 1వ పాదంలో జన్మించినటువంటి వ్యక్తులని మేషరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి కుజుడు. జీవితంలో ప్రతి ఒక్కరికి ఎన్నో సమస్యలు, చెప్పుకోలేని బాధలు ఉంటాయి. ఎక్కడెక్కడ జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నట్లయితే ఒక్కసారి గురువుగారిని సంప్రదించి చూడండి. శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం గురుజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారు మీకు ఎటువంటి సమస్యలున్నా అంటే భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, పెండ్లి సమస్యలు, విద్య ఉద్యోగ సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం అయితే చేయబడును. మీరు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9849234425. మీకు ఎటువంటి సమస్యలున్నా సరే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేయండి. మీ యొక్క సమస్యలను అయితే వెంటనే అయితే తొలగించబడుతుంది. ఇక వివరాలకు వెళ్తే గనక ఈ రాశి వారి వ్యక్తిత్వాన్ని మనం పరిశీలించినట్లయితే గనక ఈ యొక్క మేష రాశిలో జన్మించినటువంటి వీరి జీవితంలో ఏదో ఒకటి సాధించాలి అనే తపన ఎప్పుడు కూడా వీరికి కలిగి ఉంటారని చెప్పుకోవచ్చు. ఇక ఈ తపన కారణంగా ఎన్నో సందర్భాలలో అయితే సుఖ జీవితాన్ని కూడా దూరమవుతూ ఉంటారు. వ్యక్తిగత ప్రతిష్టకు కూడా ప్రాధాన్యత అనేది ఇస్తారు. ఆర్థిక విషయాలలో సామర్థ్యులుగా మంచి పేరు ప్రఖ్యాతలు కూడా వీరు సంపాదించుకుంటారని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క మేషరాశి వారు జన్మించినటువంటి వ్యక్తుల్లో అయితే జీవితంలో నిందల ఆరోపణలు ఎక్కువగా అయితే ఉంటాయని చెప్పుకోవచ్చు. ఇక భారమైన కుటుంబ బాధ్యతలు ఉంటాయి. ఇక అయినప్పటికీ కూడా ఆర్థిక పరిస్థితుల ప్రభావాన్ని అర్థం చేసుకొని వీరు ముందుకు అయితే సాగిపోతూ ఉంటారు. వీరి యొక్క జీవిత గమనాన్ని బట్టి, వీరి యొక్క స్వభావాన్ని బట్టి మనం అంచనా అయితే వేయవచ్చు. ఇక వీరు పరిస్థితులకు తగినట్లుగా అయితే చురుగ్గా వ్యవహరించే స్వభావం అయితే ఈ యొక్క మేషరాశి వ్యక్తులకైతే అధికంగా అయితే ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క మేషరాశి వారికి ధైర్య సాహసాలు అధికంగా అయితే ఉంటాయి. అన్వేషణ కూడా అధికంగా ఉంటుంది. ఎప్పుడు కూడా ఏదొకటి అన్వేషిస్తూ ఉంటారు. అలాగే వీరు ఎక్కడ ఉంటే అక్కడ ఆహ్లాదకరమైన వాతావరణం అయితే ఉంటుందని చెప్పుకోవచ్చు.
ఇక వీరు బంధువులు, మిత్రులు వీరిని అమితంగా అయితే ఈ మేషరాశి వారైతే ప్రేమిస్తూ ఉంటారు. అయితే ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వీరికి నాయకత్వ లక్షణాలను అధికంగా ఉంటారు. అలాగే వీరికి దాన ధర్మాలు చేయటం అనేది చాలా ఇష్టపడుతూ ఉంటారు ఈ యొక్క రాశివారు. ఇక వీరు దాన ధర్మాలు చేయటం వల్ల వీరికి దైవ అనుగ్రహం అనేది చాలా పుష్కలంగా అయితే ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక ప్రతి రాశికి ఒక ప్రత్యేకత, ఒక విలక్షణ, ఒక అరుదైన శక్తి అనేది ఉంటుంది. వాటిలో యొక్క మేషరాశి అత్యంత శక్తివంతమైనది అని చెప్పుకోవచ్చు. అత్యంత రహస్యమైనది, లోతైనది అని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి మిగతా 11 రాశుల కంటే భిన్నమైనది. వీరి మనసు, వీరి వ్యక్తిత్వాన్ని పూర్తిగా అర్థం చేసుకోవడంలో సృష్టికర్త అయిన బ్రహ్మకే సాధ్యమైతే కాదు అనడంలో అతిశక్తి అయితే లేదు. ఇక ఈ మేషరాశిలో జన్మించినటువంటి వీరికి అయితే పోరాట శక్తికి, భూమికి, రక్తానికి ప్రతీక. అందుకే ఈ లక్షణాలన్నీ కూడా ఈ మేషరాశి వారికి స్పష్టంగా అయితే కనిపిస్తూ ఉంటాయని చెప్పుకోవచ్చు. ఇక వీరిలో పొరలో దాగి ఉన్న అపార శక్తి అయితే ఉంటుంది. ఆ శక్తిని సరైన దిశలో వినియోగిస్తే వారు సాధించలేనిది ఏది కూడా లేదు. చూపుల్లో ఆకర్షణ, ముఖంలో ఒక తెలియని తేజస్సు, కళ్ళల్లో ఎవరినైనా చదివేసే తీక్షణత అయితే ఉంటుంది. మీ కళ్ళల్లోకి చూస్తే ఎదుటివారు తమ రహస్యాలన్నీ కూడా బయట పెట్టేలా ఆయుష్కత శక్తిని అయితే కలిగి ఉంటారు ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి అని చెప్పుకోవచ్చు. ఇక మీ వ్యక్తిత్వానికి అయితే ప్రజలు దాసోహం అయితే అవుతారు. ఇక మంచి లక్షణాలు ఉన్న మీ జీవితం మాత్రం ఎప్పుడు పూల బాటల కాదు, అది ముళ్ళ బాటే. మీ అంత కష్టాలు, ఇంత పరీక్షతో, ఇంత అవమానాలు మరెవ్వరు కూడా చూడరు. ప్రతిరోజు ఒక అగ్ని పరీక్షే. ఇక మిమ్మల్ని భగవంతుడు మిమ్మల్ని సాధారణంగా రాయిగా కాకుండా ప్రకాశవంతమైన వజ్రంగా అయితే తీర్చిదిద్దడానికి చేస్తున్నటువంటి శుద్ధి ప్రక్రియ ఈ యొక్క మేషరాశి వారు అని వారి జీవితంలో చిన్న వయసు నుంచి కూడా పోరాటంతో అయితే మొదలవుతుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ మేషరాశి వారు ఆపదలో ఉన్న వారిని ఆదుకోవడమే నిజమైన మానవత్వం అని హృదయపూర్వకంగా అయితే నమ్ముతారు. ఈ మంచి గుణమే చాలాసార్లు వీరిని తీవ్రమైన ఆర్థిక ఇబ్బందుల్లోకి, మానసిక ఒత్తిడిలోకి తోసేస్తుంది. మీరు చేసిన సహాయానికి మీకు వెన్నుపోటు పెట్టిన సందర్భాలు మీ జీవితంలో లెక్కలేనివైతే ఉన్నాయి. మీరు ఎంత మంచివారో, ఎంత శ్రద్ధగా, ఎంత మంచి మనసుతో ప్రేమించేవారు కూడా మీ చుట్టూ ఉన్న ప్రపంచం మాత్రం అది మంచిది కాదు. మీరు గుండెల్లో పెట్టుకున్న వాళ్ళ చేతుల్లోనే మీరు ఎక్కువగా మోసపోతూ ఉంటారు. మోసపోవడమే కాదు, బాధపడుతూ కూడా ఉంటారు. మోసపోయేనని అవమానం అనుభవిస్తారు. మీరు జీవితంలో నేర్చుకున్న పాఠాలు పుస్తకాల ద్వారా కాదు, ఉపాధ్యాయుల ద్వారా అంతకంటే కాదు, మిమ్మల్ని మోసం చేసిన, వెన్నుపోటు పొడిచిన మనుషుల ద్వారా అయితే మీరు చాలా అయితే నేర్చుకుంటారని చెప్పుకోవచ్చు.
ప్రతి మోసం ఒక కొత్త పాఠంగా అయితే మారుతుంది. ప్రతి అవమానం మిమ్మల్ని మరింత బలంగా తీర్చిదిద్దుతుంది. కానీ అందులో అత్యంత బాధాకరమైన విషయం ఏమిటంటే, ఇంతటి మంచితనం ఉన్న మీరు మీ సొంత కుటుంబ సభ్యుల చేతిలో కూడా మోసపోతూ ఉంటారు. మీరు నా వాళ్ళు, నా ప్రాణం అని నమ్మి వారే మీ అమాయకత్వాన్ని, మీ మంచితనాన్ని తమ స్వార్థం కోసం వాడుకుంటూ ఉంటారు. ఇక వారికి అవసరం ఉన్నంత వరకు అయితే పొగడ్తలు, ప్రేమలు, మాటలు అని చాలా పొగడ్తలు అయితే చెబుతూ ఉంటారు. ఇక ఇలా మీరు నమ్మేసి వారికి ఎలాంటి సహాయాన్ని చేయటానికి కూడా ఎప్పుడు కూడా ముందుంటారు. ఇలాంటి సహాయం చేయటం వల్ల మీరు చాలా చిక్కుల్లో పడడం అనేది అవకాశాలైతే ఉంటాయి. ఇక మీ అనుభవాలు మీ కవచం అయ్యాయి. జీవితం మీకు అసలు ముఖ చిత్రం చూపింది. ఎన్ని బాధలు కూడా మీ ముఖంలో కూడా చిరునవ్వు ఉండటం మీకే చెల్లింది. మీ బాధను ఎవ్వరితోనూ పంచుకోరు, మీలోనే దాచుకుంటారు. పైకి మాత్రం చాలా హ్యాపీగా, ధైర్యంగా ఉంటారు. మీ గొప్పతనం మీలో ఉండే ఆకర్షణ, మీ కళ్ళల్లోని తీక్షణతో, మీ మాటల్లోని మాయ. ఎవరైనా మీతో కొద్దిసేపు మాట్లాడితే చాలు, ఇంకా కొంచెం సేపు మాట్లాడితే బాగుండు అని చెప్పేంతవరని ఆకట్టుకుంటారు. ఇక ఈ మేష రాశి వారు అయితే ఈరోజు ఏ నిర్ణయం తీసుకునే ముందు పెద్దల అనుభవం ఉన్నవారి అభిప్రాయం తీసుకోవడం చాలా మేలు జరుగుతుంది. మీరు ఒత్తిడిలో ఉన్నప్పుడు తీసుకునే నిర్ణయాలు ఎక్కువగా తప్పులైతే మారుతాయి. కాబట్టి మీరు ఒకటికి 10 సార్లు ఆలోచించి నిర్ణయాలైతే ఈ రోజునైతే తీసుకోవాలి. ఇక మీరు ఈ రోజున ఎంత పెద్ద మంచి బాగా పనిచేసిన పనుల్లో ఏదో ఒక అసౌకర్యంగా అనిపించవచ్చు. ఇది గ్రహ ప్రభావం మాత్రమే. ఈరోజు చిన్న పూజ లేదా ధ్యానం చేస్తే మీ మనసు శాంతిస్తుంది. ఇక ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వీరికి నిజంగా దైవవరం లాంటిది. ఈ గ్రహస్థానం మీ జీవితంలో చాలా మంచి మార్పులకు కారణం అయితే ఉంది. మీరు ఎంతో కాలంగా ఎదురుచూస్తున్న పనులన్నీ కూడా నెమ్మదిగా సులభంగా పూర్తవడం మొదలవుతుంది. మీరు చేయాలనుకున్న పని మధ్యలో ఎక్కడైనా ఆగిపోయినా ఇప్పుడు దానికి దారి కనిపిస్తుంది. మీ ముందు కొత్త అవకాశాలు అయితే వస్తాయి. మీ దారిన దాటిన అవకాశాలు కూడా మీ సమయంలో మీ వైపుకైతే తిరుగుతాయి. ఇక పెద్దవారి ఆశీర్వాదం మీకు బలంగా పనిచేస్తుంది. వారి మీ పనికి మద్దతు నిలకడం వల్ల మీ ధైర్యం పెరుగుతుంది. కొత్త విషయాలు నేర్చుకోవాలన్న ఆసక్తి కూడా చాలా అయితే కనిపిస్తూ ఉంటుంది. ఇక ఈ రోజున ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వీరి జీవిత భాగస్వామి వలన ఒక బంధం అయితే ముగిసినట్లే. ఎందుకంటే కొన్ని అపార్థాల వల్ల కొందరు అయితే మీరు దూరం చేసుకునే అవకాశాలు అయితే ఈ రోజునైతే కనిపిస్తున్నాయి. కనుక ఈ డిసెంబర్ 7వ తేదీన ఆదివారం రోజునైతే మీ జీవిత భాగస్వామి వలన ఒక బంధం అనేది మిమ్మల్ని కాదనుకొని వెళ్ళిపోవడం అనేది జరుగుతుంది. అంటే కొన్ని అనుకోని పరిస్థితుల వల్ల ఇలాంటి పరిస్థితులు అనేవి చోటు చేసుకోబోతున్నాయి. కాబట్టి గ్రహస్థితులు ప్రభావం వల్ల మీకు కొన్ని అనుకూలించడం జరగట్లేవు. కాబట్టి మీకు మీ భాగస్వామి వలన కొంచెం ఇబ్బందికరంగా కూడా ఉంటుంది. అలాగే ఒక బంధం కూడా మిమ్మల్ని వద్దనుకొని వెళ్ళిపోవటం అనేది జరుగుతుంది. కనుక ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వీరికి అయితే మీ జీవిత భాగస్వామి వలన మీకు జరగబోయేది ఇది. కనుక ఈ బంధం అయితే ముగిసినట్లే. కాబట్టి ఈ రాశిలో జన్మించినటువంటి వీరికి అయితే గ్రహస్థితుల కారణంగా వీరికి ఇదే జరగబోతుంది.